నెల్లూరులో Milad un Nabi పండుగను ఘనంగా నిర్వహించారు. నేటి పరిస్థితుల నేపథ్యంలో ముహమ్మద్ ప్రవక్త బోధనల పట్ల దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. క్రీస్తు శకం 571 ఏప్రిల్ నెల 20వ తేదీన అరేబియా దేశంలోని మక్కా నగరంలో మహమ్మద్ ప్రవక్త జన్మించారు. తల్లిదండ్రులు ఆమీనా, అబ్దుల్లాహ్. ఈ మహనీయుడు జన్మించకముందే తండ్రిని, 6 ఏళ్ల ప్రాయంలో అమ్మను కోల్పోయారు. అనాథ అయిన 6 ఏళ్ల బాబును తాతయ్య అక్కున చేర్చుకున్నారు. నీతి, నిజాయితీ, సేవా తత్పరత, సత్యసంధత, విశ్వసనీయత ఆయనకు ఉగ్గుపాలతోనే అలవాటాయి. ఈ కారణంగానే ఆయన ప్రజల మనసులు చొరగొని సాదిక్గా, అమీన్గా పిలువబడ్డారు. ముహమ్మద్కు చదవడం, రాయడం రాదు. అయినా ఆయన బోధనలు యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేశాయి. నాటి యావత్ అరేబియా ద్వీపకల్పం అంతా ఆయన బోధనలకు ఆకర్షితమైంది. ఫలితంగా సమస్త దుర్మార్గాలు అంతమయ్యాయి. అసత్యం, అవినీతి, అక్రమాలు, దోపిడీ, సారాయి, జూదం, వడ్డీ, అంటరానితనం, హత్యలు, అత్యాచారాలు అన్నీ సమసిపోయాయి. స్త్రీ అంటే అంగడి సరుకు అన్న భావన నుంచి స్త్రీని గౌరవించినదే దైవ ప్రసన్నత దుర్లభమన్న విశ్వాసం వెళ్లనుకుంది. అన్ని రకాల చెడులు, అసమానతలు అంతమైపోయాయి. బడుగులు, బలహీనుల హక్కులు రక్షించబడ్డాయి. మానవ సమాజంలో అన్ని విధాలా శాంతి, సౌభాగ్యాలు పరిఢవిల్లాయి. అందుకే ధర్మబోధకులందరిలో అత్యధికంగా సాఫల్యాన్ని పొందిన ప్రవక్త ముహమ్మద్ మాత్రమేనని ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా ఘనంగా కీర్తించింది. అంతేకాదు, ప్రారంభకాలపు మూల గ్రంథాన్ని ఆయన్ని విశ్వసనీయమైన వ్యక్తిగా, సత్యసంధుడైన మనిషిగా పరిచయం చేస్తాయని ప్రకటించింది. ప్రపంచ చరిత్రను ప్రభావితం చేసిన మహాపురుషులను గురించి మైకెల్ హెచ్ హార్ట్ ఒక పుస్తకం రాశారు. అందులో రాసిన 100 మంది మహాపురుషుల జాబితాలో ముహమ్మద్ ప్రవక్త పేరు అందరికన్నా అగ్రస్థానంలో మనకు కనిపిస్తుంది. ఇంతమంది ఇన్ని రకాలుగా ప్రశంసించిన ఆ మహనీయులు నేడు మన మధ్య లేరు. కానీ ఆయన బోధనలు మన వద్ద సురక్షితంగా ఉన్నాయి. మనం వాటిని ఆచరించగలిగితే చాలు. ఎందుకంటే నేటి మన సమాజం అన్ని రకాల అవలక్షణాలతో సతమతమవుతోంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో మనం ఎంత ప్రగతి సాధించినా నైతిక, ధార్మిక, మానవీయ రంగాల్లో మాత్రం తిరోగమనంలోనే ఉన్నామన్నది నిజం. నేటి మన సమాజంలో ఏ రంగమూ సంతృప్తికరంగా లేదు. ఎంత ప్రగతి పదంలో పయనిస్తున్నా నేటికి హక్కుల ఉల్లంఘన జరుగుతూనే ఉంది. స్త్రీలకు రక్షణ లేని పరిస్థితి. అవినీతి, అక్రమాలకు కొదవే లేదు. మద్యపానం, జూదం, అశ్లీలం, అంటరానితనం, నిరక్షరాస్యత, ఆడ సంతానం, హత్యలు, అత్యాచారాలు, హత్య రాజకీయాలు నిరాఘాటంగా సాగిపోతూనే ఉన్నాయి. ఇవన్నీ సమసిపోవాలంటే, సమాజం నుండి ఈ దుర్మార్గాలు అంతం కావాలంటే, నీతి నిజాయితీలతో కూడిన, ఎలాంటి వివక్ష తారతమ్యాలకు తావులేని ఉన్నత మానవీయ విలువలతో నిండిన సుందర సౌభాగ్యవంతమైన సమాజం పునర్నిర్మాణం కావాలంటే ఈ బోధనలను అధ్యయనం చేయాల్సిన, ఆచరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మొహమ్మద్ ప్రవక్త గారు ప్రపంచానికి బోధించిన శాంతి సందేశాన్ని అందరూ కూడా పాటించాలని, అందరూ కూడా ఆదర్శం తీసుకోవాలని అటు నా పక్షాన, రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారి పక్షాన, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన పార్లమెంట్ సభ్యుల పక్షాన ప్రత్యేకంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి శాంతి ర్యాలీ చేస్తున్నాము. దాదాపు 25 సంవత్సరాల నుంచి మనం చేసే ఈ కార్యక్రమంలో మాకు ప్రత్యక్షంగానో పరోక్ష అందిస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి వచ్చి మళ్ళీ మైనార్టీల పట్ల తనకున్న ప్రేమ అనురాగాలను చాటుకున్నారు. అదేవిధంగా మహిళలకు సమాన హక్కు కల్పించడము, అనాథులకు ఆదుకోవడము, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడము, ఆపదలో ఉన్న వాళ్ళకి రక్షించడము, అదేవిధంగా ప్రపంచానికి విద్యా బోధన చేయడము, శాంతి సందేశం ఇవ్వడము, మద్యపాన నిషేధం చేయడము, వ్యభిచారం చేసిన వాళ్లకు మరణశిక్ష విధించడము, ఇటువంటి సందేశాలను విప్లవాత్మకంగా ఇచ్చిన మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఏదైతే ఈ శాంతి ర్యాలీ చేస్తున్నామో ఈ ర్యాలీ వల్ల ప్రతి ఒక్కరికి ఈ భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా మా శ్రీధర్ రెడ్డి గారి కుటుంబానికి అల్లా యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి రాకపోయినా కానీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారి ద్వారా తమ సందేశాన్ని పంపించినందుకు వాళ్ళకు కూడా మనం కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.